రోహిత్ శర్మ టెస్టుల నుంచి తప్పుకోవడంతో టీమిండియా టెస్ట్ కెప్టెన్సీ ఎవరికి దక్కుతుందో అన్న చర్చ మొదలైంది. రోహిత్ వన్డేలో కెప్టెన్గా కొనసాగనుండడంతో తొలిసారి టీమిండియాకు 3 ఫార్మాట్లలో ముగ్గురు కెప్టెన్లు ఉండబోతున్నారు. ఐపీఎల్ ముగిసిన తర్వాత టీమిండియా ఇంగ్లాండ్లో 5 టెస్టుల సిరీస్ కోసం వెళ్లాల్సి ఉండడంతో అప్పటిలోపే బీసీసీఐ కొత్త కెప్టెన్ను నియమించాల్సి ఉంది. బీసీసీఐ ఎవరికి పగ్గాలు అప్పగిస్తుందనే అంశం క్రికెట్ అభిమానుల్లో ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఈ జాబితాలో ప్రముఖంగా నలుగురి పేర్లు వినిపిస్తున్నాయి. టీమిండియా వర్గాల సమాచారం ప్రకారం చూస్తే జస్ప్రీత్ బుమ్రా, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్ పేర్లు బీసీసీఐ పరిశీలనలో ఉన్నట్లు సమాచారం. గత ఏడాది చివర్లో భారత్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో 5 టెస్ట్ మ్యాచ్లు ఆడింది. ఆ టూర్లో రోహిత్ శర్మ గైర్హాజరీలో 2 మ్యాచ్లకు బుమ్రా కెప్టెన్ గా ఉన్నాడు. బుమ్రా కెప్టెన్ గా తొలి టెస్టులో భారత జట్టు గెలిచింది. ఏ సిరీస్లో తర్వాత మ్యాచ్లకు బుమ్రా వైస్ కెప్టెన్ గా వ్యవహరించాడు. అయితే బుమ్రా ఫిట్నెస్ సమస్య దృష్ట్యా వరుసగా మ్యాచ్లు ఆడడం కష్టమన్న ఉద్దేశంతో అతని నాయకత్వ బాధ్యతల నుంచి దూరంగా ఉంచాలన్న భావనలో సెలెక్టర్లు ఉన్నట్లు సమాచారం. రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ పేర్లు టెస్ట్ కెప్టెన్సీ రేసులో ఉన్నట్లు టీమిండియా వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే రిషబ్ పంత్ బ్యాటింగ్లో నిలకడలేని కారణంగా అతనికి అదనపు బాధ్యతలు అప్పగించే విషయంలో సెలెక్టర్లు ఆసక్తి చూపడం లేదని తెలుస్తోంది. శుభ్మన్ గిల్ ను కెప్టెన్ గా ఎంపిక చేసే అవకాశాలు ఉన్నాయి. గిల్ ప్రస్తుతం ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్ ను చక్కగా నడిపిస్తున్నాడు. అదే సమయంలో బ్యాటింగ్లోనూ అద్భుతంగా రాణిస్తున్నాడు. అయితే గిల్ వయసు 25 ఏళ్లే కావడంతో అతన్ని సారథిగా చేస్తే బాగుంటుందన్న అభిప్రాయంలో సెలెక్టర్లు ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు కేఎల్ రాహుల్ సీనియర్ ప్లేయర్, బ్యాటింగ్లోనూ నిలకడగా రాణిస్తున్నాడు. ఈ క్రమంలో కేఎల్ రాహుల్ పేరును కూడా సెలెక్టర్లు కెప్టెన్సీ బాధ్యతలకు పరిశీలిస్తున్నట్లు సమాచారం. మొత్తం మీద ఈ నలుగురిలో ఒకరికి టెస్ట్ కెప్టెన్సీ బాధ్యతలు దక్కనుండగా శ్రేయస్ అయ్యర్ లాంటి సీనియర్లను సెలెక్టర్లు పరిగణనలోకి తీసుకునే ఛాన్స్ ఉంది.